హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా కూడా పర్ఫెక్ట్గా సరిపోయేలాగా కొబ్బరి చట్నీ చూపించబోతున్నానండి. మన ఇంటి దగ్గర హోటల్ వాళ్ళు చేసేట్టుగా ఈ కొబ్బరి చట్నీని ఇంట్లోనే మీరు కూడా తప్పకుండా తయారు చేసుకోండి. అలాగే ఈ కొబ్బరి చట్నీ ఖర్చు కూడా చాలా తక్కువే కదండి. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా రుచిగా ఉండే పచ్చళ్ళు తయారు చేసుకుంటే ఏ బ్రేక్ఫాస్ట్ అయినా కూడా ఈజీగా తినేసేయచ్చండి. దీనికోసం అయితే ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. అందులోకి 2 చిన్న కప్పుల దాకా కొబ్బరి ముక్కలు వేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ముక్కలు ఇక్కడ 2 కప్పులు తీసుకున్నాను. అలాగే కారానికి తగినట్టుగా ఇక్కడ నేను ఎండుమిర్చిని తీసుకుంటున్నానండి. 10 నుంచి 12 దాకా తీసుకున్నాను. ఈ ఎండుమిర్చిని ముందుగానే వేయించాల్సిన అవసరం లేదండి. ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత 1.5 కప్పు దాకా పుట్నాల పప్పును వేసుకోవాలి. మీకు నచ్చితే ఈ పచ్చళ్ళలో పల్లీలు వేయించి కూడా వేసుకోవచ్చండి. నేనైతే పల్లీలు వేసుకోలేదు. 1.5 కప్పు దాకా పుట్నాల పప్పు వేసుకుని రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక గుప్పెడు కొత్తిమీరను వేసుకోవాలండి. ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర అయితే బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసుకుని అలాగే ఒక చిన్న ముక్క చింతపండు, నేను చూపించిన విధంగా చాలా చిన్నగా ఇలా చింతపండు ముక్క కూడా వేసి వాటర్ పోసుకుంటూ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. చూసారు కదా ఎంత మెత్తగా ఉందో. ఇలా గ్రైండ్ చేసుకోవాలి చట్నీని. తర్వాత ఇందులోనే వాటర్ కలుపుకోవాలండి. నేనైతే అదే మిక్సీ జార్లోనే కొద్దిగా వాటర్ పోసి తిప్పుకుని వేసుకున్నాను. తర్వాత ఇందులోనే ఒక చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకుని ఒకసారి మొత్తం బాగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇడ్లీలోకి అయితే చట్నీ కొద్దిగా జారుగా ఉంటేనే బాగుంటుందండి. దోశల్లోకి అయితే గనక ఇదే చట్నీని కొద్దిగా గట్టిగా చేసుకోండి. ఉప్మాలు, ఇడ్లీలు ఇలాంటి వాటిల్లోకి అయితే చట్నీ జారుగా ఉంటేనే వాటి రుచి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి పోపు వేసుకోవటం కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి ఒక 2 టీ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత ఇందులోనే 1 టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే 1 టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. పచ్చళ్ళలోకి పెట్టే పోపులో మిగిలిన పోపు దినుసులు వేయక్కర్లేదండి. ఆవాలు, జీలకర్ర ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ కొద్దిగా వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక గుప్పెడు కరివేపాకు, అలాగే ఎండుమిర్చిని కూడా వేసుకుని ఒకసారి మొత్తాన్ని వేయించుకోవాలి. కరివేపాకు కూడా బాగా వేగిన తర్వాత కరకరలాడుతూ ఉంటుందండి. అలా ఉంటే మనకి పచ్చళ్ళలో మధ్యలో కరివేపాకు వచ్చినా కూడా పడేయాల్సిన అవసరం లేదు, తినేసేయచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ పచ్చళ్ళలోకి పోపు మొత్తాన్ని కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ రెడీ అయిపోయింది. ఈ చట్నీలో మనం ఎక్స్ట్రాగా ఏమీ వేయించకుండానే అన్నీ వేసుకున్నామండి. ఒక్క పోపు తప్ప మిగిలినవన్నీ డైరెక్ట్గా అలా వేసేసి చాలా ఈజీగా పచ్చడిని తయారు చేసేసాం. ఈ పచ్చడి అయితే రుచి చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి ఎలాంటి బ్రేక్ఫాస్ట్ అయినా కూడా ఇలా గనక పచ్చళ్ళు తయారు చేసుకుని తింటే మనకి నచ్చని బ్రేక్ఫాస్ట్ని కూడా చాలా ఇష్టంగా తింటారండి. అంత రుచిగా ఉంటుంది ఈ చట్నీ. తప్పకుండా ఈ ఈజీ అండ్ టేస్టీ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి.